బ్రహ్మాండలో వెలి నిండియుండిన ఉత్తబట్ట బయలయ సమానముగ సర్వంబునందు సమిష్టి రూపుడనంతుడా. అతత్వరూపమతనువు దానందేమి లేదను నిశ్చయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
బ్రహ్మాండలో వెలి నిండియుండిన ఉత్తబట్ట బయలయ సమానముగ సర్వంబునందు సమిష్టి రూపుడనంతుడా అతత్వరూపమతనువు దానందేమి లేదను నిశ్చయం భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు హృదయాంతర్గతమైన శ్రీ అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారిచే విరచితమైన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములలో ఈరోజు సప్తమ చరణం. గురుదేవా, శ్రీ శ్రీ శ్రీమద్రాజాధిరాజ మహారాజ యోగీంద్ర శ్రీమద్భాగవత కృష్ణదేశిక ప్రభువర, గురుదేవా లెమ్ము గురుదేవా. బ్రహ్మాండలో వెలి నిండియుండిన ఉత్తబట్ట బయలయా, మీరు పరిపూర్ణులు ఎలా నిండి ఉన్నారంటే గురుదేవా, చరాచర కిలమంతా నిండి ఉన్నారయ్యా. హిరణ్మయ అండమయ మీది. ఆ హిరణ్మయ అండములో లో వెలి అంతటా నిండి ఉన్నారు గురుదేవా. ఈ విశ్వ విశ్వాంతరాళమంతా కూడా, ఈ ప్రపంచమంతా దానిలో దాని వెలిలో కూడా నిండి ఉన్నారయ్యా. అన్నీ మీలో నిండి నిమిడీకృతమై ఉన్నవి గురుదేవా. అలా నిండి ఉండబడేటువంటి ఉత్త బట్టబయలయ్యా మీరు. అలాంటి గురుస్వరూపము గురుదేవా మీది. గురుదేవా, సమానముగ సర్వంబునందు సమిష్టి రూపుడనంతుడా. సర్వము కూడా సర్వరూపులు మీరు. సర్వము మీలోనే అణగారి ఉన్నది, మీలోనే ఉన్నది సర్వము కూడా. ఎలా ఉన్నారు? సమానముగా ఉన్నారు, హెచ్చు తగ్గులు లేక ఉన్నారు. ఈ జగత్తు కొంతలో ఉన్నది, మితములో ఉన్నది. కానీ ఈ మితము మీ అమితములో అణగి ఉన్నది గురుదేవా. సమిష్టి రూపులయ్యా మీరు, అనంతులు, అంతము లేదు, ఆరంభమే లేనటువంటి దానికి అంతం ఎక్కడ ఉన్నది? ఆద్యంతరహితులు గురుదేవా మీరు. అతత్వరూపమతనువుదానందేమి లేదను నిశ్చయం. అతత్వ అరూప అతను అంటే తత్వము కానటువంటిది, అది ఇది అనరానటువంటిది, ఏ భావము లేనటువంటిది. అలాంటి అతత్వులు మీరు, అరూపులు మీరు, నిరూపులయ్యా మీరు. రూపరహితమైనటువంటిది పరిపూర్ణం. అతనువు శరీరము లేనటువంటి వారు, అశరీరులు మీరు గురుదేవా. కృష్ణ ప్రభుదేశికేంద్ర, దానందేమీ లేదను నిశ్చయం. దేని యందు పరిపూర్ణమందు ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు. అయం వ్యర్థ బాహ్య కోపి నభవతి, ఏమీ లేదు. అలా నిశ్చయపడినటువంటి వారులు సగుణ నిర్గుణాతీతులు వారు, వారు అష్టతను నిరసనులు. అలాంటి భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. మీకు శుభోదయం తెలుపుతూ ద్వాదశి నమస్కారాలు అందజేస్తూ ఉన్నాను గురుదేవా. లెమ్మండి గురుదేవా, లెమ్ము గురుదేవా, నన్ను పరిపాలించను ఓ దేశిక ప్రభువర్య లెమ్ము అని మేల్కొల్పుతూ ఉన్నారు. తరువాయి చరణం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.